నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పద్మావతి నగర్ సొసైటీలో అక్రమాలు చేసిన కటకం భరత్ కుమార్ నోరు అదుపులో పెట్టుకో, డాక్టర్ విజయబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల చాంద్బాడాలో విషాదం నెలకొంది. మున్సిపల్ పార్కులో వాటర్ ఫిల్టర్ బెడ్లో పడి మైనార్టీ విద్యార్థి అయాన్ మృతి. దేశగతిని మార్చిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్. రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టం 2025ను వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీ. నంద్యాల జిల్లా మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. నంద్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులు దాసరి చింతలయ్య. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు, స్వీట్లు పంపిణీ చేసిన బీజేపీ నాయకులు ఒకశెట్టి చంద్రశేఖర్. నంద్యాల పట్టణం ప్రధాన ప్రాంతమైన పద్మావతి నగర్లో రెండు వర్గాల మధ్య స్థల వివాదం జరిగింది. పద్మావతి నగర్ సొసైటీ మాజీ అధ్యక్షుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కటకం భరత్ కుమార్పై టూటౌన్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసులు, భూ కబ్జా కేసులపై కేసు నమోదు చేశారు. అయితే పద్మావతి నగర్ సొసైటీలో ప్లాట్లను దొంగ రిజిస్టర్, చీటింగ్ చేయడం లాంటివి చేయడంతో పలువురు భరత్ కుమార్పై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. భరత్ కుమార్ వారు పెట్టిన కేసులకు రిమాండ్కి వెళ్లారు. అయితే పద్మావతి నగర్లో సుధాకర్కు చెందిన 5 సెంట్ల స్థల వివాదంపై పలుమార్లు భరత్ కుమార్పై స్పందనలో మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే భరత్ కుమార్ సుధాకర్ను ఏదో ఒక విధంగా ఇబ్బందులు కలిగించారని అతని కుమారుడు డాక్టర్ విజయ్ బాబుపై లేనిపోని ఆరోపణలు చేస్తూ పాత వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ డాక్టర్ వృత్తిని దెబ్బతీయాలని భరత్ కుమార్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా డాక్టర్ విజయబాబు మాట్లాడుతూ పద్మావతి నగర్ సొసైటీలో ఎన్నో అక్రమాలు చేశాడని, చీటింగ్ కేసు కబ్జాలు చేస్తూ సొసైటీ పేరుతో ప్రజలను నాశనం చేశాడని, అదేవిధంగా మా నాన్నకు చెందిన 5 సెంట్ల స్థలంపై పోలీస్ స్టేషన్లో స్పందనలో మా నాన్న ఫిర్యాదు చేయడం జరిగిందని, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు కూడా టూటౌన్ పోలీస్ స్టేషన్లో భరత్ కుమార్పై కేసులు నమోదు చేయడంతో పాటు రిమాండ్కి కూడా వెళ్ళి వచ్చాడని, మా నాన్నను ఏమీ చెయ్యలేక నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నాడని, డాక్టర్ వృత్తిని నా హాస్పిటల్ దెబ్బతీయాలని, హాస్పిటల్కు ఉన్న మంచి పేరును చెడగొట్టాలనే ఉద్దేశంతో తప్పుడు ఆరోపణ చేస్తున్నాడని, ఏదైనా ఉంటే కోర్టు, పోలీస్ స్టేషన్లో చూసుకోవాలి, లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని భరత్ కుమార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
నంద్యాల ప్రజలకు నమస్కారం. నేను డాక్టర్ విజయబాబు, ఎండి ఫిజిషియన్. గత 15 సంవత్సరాలు నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అందరికీ సుపరిచితున్నే. మొన్న 12వ తేదీ కొన్ని టీవీ ఛానళ్ళకు ప్లస్ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కటకం భరత్ కుమార్ నా మీద అవాస్తవాలు ప్రచురించారు. సో మా నాన్నగారికి సుధాకర్ బాబు గారికి మరియు భరత్ కుమార్ మరియు పద్మావతి సొసైటీకి మధ్య సుమారు 15 సంవత్సరాల నుంచి ప్లాట్ల కేటాయింపులో గొడవలు జరుగుతున్నాయి. నంద్యాల 2 టౌన్లో సో పరిధిలో భరత్ కుమార్ మీద ఆల్మోస్ట్ నాకు తెలిసి 3-4 ఎఫ్ఐఆర్ కేసులు, చీటింగ్ కేసులు నమోదయ్యాయి. ఒక చీటింగ్ కేసులో ఈ భరత్ కుమార్ రిమాండ్ కూడా పోయి వచ్చాడు ఈ మధ్యనే. సో అలాగే మా ఇంటి ముందు ఇప్పుడు అతను చెప్తున్న 5 సెంట్ల ప్లాట్ గురించి చెప్తున్నారు కదా, అది ఇంతకుముందు పద్మావతి నగర్ సొసైటీలో కేటాయించిన ఫ్లాటే. దాని మీద మాకు న్యాయం జరగలేదని మా నాన్నగారు 2016లో 2 టౌన్లో కంప్లైంట్ రాశారు. అది ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయింది. తర్వాత నంద్యాల కోర్టులో, సివిల్ కోర్టులో నడుస్తుంది, ప్రొసీడింగ్ నడుస్తున్నాయి. ఇవన్నీ తెలిసి కూడా సో ఇంతకుముందు 2 సంవత్సరాల కింద ఒక ఘర్షణ మా నాన్నకు ఆ భరత్ కుమార్ జరిగిన ఘర్షణ వీడియోని ఇప్పుడు ఎడిట్ చేసి దాంట్లో నేను ఉన్నాననేసి నేను ఇతన్ని ప్రాణాలతో చంపుతానని బెదిరించానని అవాస్తవం క్రియేట్ చేస్తూ నేను మారణాలు దీని మీద దాడి చేస్తానని ఆ వీడియోలో నేను ఎక్కడా లేను. సో అవాస్తవాలు క్రియేట్ చేసి ముఖ్యంగా నా ఈ ఇమేజ్ని, ఈ హాస్పిటల్ పేరు చెడగొట్టాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఈ బురద చల్లడం మంచిది కాదు, ఇది పద్ధతే కాదు. సో మీకేమన్నా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు కోర్టుకు అప్రోచ్ అవ్వచ్చు. నడుస్తున్న ఆల్రెడీ ప్రొసీడింగ్ నడుస్తున్నాయి. పాత వీడియోని ఎడిట్ చేసి చేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని నేను ఖండిస్తున్నాను.
నంద్యాల చాంద్బడాలో విషాదం నెలకొంది. మున్సిపల్ పార్కులోని వాటర్ ఫిల్టర్ బెడ్లో పడి మైనార్టీ విద్యార్థి అయాన్ మృతి. వివరంలోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని చాంద్బడాల నివాసం ఉంటున్న అయాను, ఆలీ ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన అన్నతమ్ములు. 3 రోజుల పాటు సెలవు దినాలు కావడంతో చిన్నారులు క్రికెట్ ఆడడానికి పక్కనే ఉన్న మున్సిపల్ గ్రౌండ్కి వెళ్లారు. మున్సిపల్ పార్కులో ఇటీవల ఫిల్టర్ బెడ్కు 4 నుంచి 5 అడుగులు గుంత తీశారు. గుంత పనులు పూర్తి కాలేదు. గుంతపైన ఎలాంటి రక్షణ తీసుకోలేదు. సాయంత్రం ఇద్దరు పిల్లలు ఆడుకున్న బాల్ అందులో పడిపోయింది. గుంతలో నీళ్లు గమనించని విద్యార్థులు బాల్ కోసం దిగారు. అయాన్ వాటర్ ఎక్కువగా ఉండడంతో లోపలికి పడిపోవడంతో అక్కడే ఉన్న స్థానికులు ఇద్దరిని కాపాడడానికి వెళ్లడంతో అయాన్ పూర్తిగా లోపలికి వెళ్లడంతో ఊపిరి పీల్చుకోలేక మృతి చెందారు. వెంటనే స్థానికులు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఇది బాబన్న హాస్పిటల్ ఎదురుగా ఉంటుందా?
ఇక్కడ సందులో బాబన్న హాస్పిటల్
ఎదురుగానే. పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, అది తీసుకో బాగుంది.
క్రికెట్ ఆడుతుండే మేము. పోయి ఆడ చూస్తే పిల్లడు కింద వంటనే దుంకేసినాం. పిల్లడు దొరికింటే ఇచ్చేసింటే తీసుకుపోయినారు, చనిపోయినాడు అని వచ్చింది.
మరి ఎందుకు దిగాడు పిల్లోడు?
బాల్ కోసం దూకినాడు, ప్లాస్టిక్ బాల్ కోసం. పోయి చూసింటే చనిపోయినాడు పిల్లడు.
నువ్వేనా తీసినా బయటికి?
వాడిద్దరం కలిపి దూకితే ఇంకొకడు
ఎంత అవుతుంది?
చాలా అవుతుంది.
చాలా లోటు ఉంది. ఇద్దరం మునగాల లోపల వండుకొని అడిగితే అడ్డం పడినాడు, తీసినాం లోపల.
మీరే తీసినారా?
ఏదో బాల్ పడిందంట, బాల్ కోసం ఇద్దరు పిల్లలు వచ్చినారు. ఇద్దరు ఒక ఇంటి పిల్లలే వాళ్ళు. ఆ బాల్ కోసం దిగినారు. ఒక పెద్దోడేమో కొద్దిగా హుషారుగా గట్టుకు వచ్చినాడు. ఆ రెండో పిల్లోడు రాలేక మునిగిపోయాడు.
కానీ
ఇప్పుడు ఎండాకాలం సెలవులు కాబట్టి పిల్లలు స్కూల్ సెలవులు కాబట్టి పార్కు అందరూ వస్తుంటారు. దీనికి ఏదైనా ఒక కంచె వేసింటే బాగుంది, ఇది జరిగేది కాదు. కనీసం కంచెనో లేదంటే ఒక వాచ్మెన్నో ఒక మనిషిని పెట్టింటే బాగుంది. లేదు మనిషి లేదు, కనీసం ఏదైనా ఒక అడ్డమన్న పెట్టింటే రాకుండా ఉంది. ఏమంటే అవతల గ్రౌండ్ ఉంది, ఇవతల గ్రౌండ్ ఉంది, పిల్లలు ఆడ ఆడుకుంటుంటారు, ఈడ ఆడుకుంటుంటారు, ఈడ మూడు పక్కల ఆడుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా ఆడుకుంటూ ఉన్నారు ఆడ పిల్లలు. ఆ బాల్ కొట్టడంలో కొంచెం గట్టిగా పడుతుంది, బాల్ కోసం వచ్చింటారు. ఆ బాల్ ఏదో గడ్డం పడింటే పర్వాలేదు, అది నీళ్ళలో పడింది, మన కర్మ కాదు. పాపం దిగినారు, బాల్ కోసం దిగినారు. దిగి ఒక అబ్బాయి ప్రాణాలు పోయినాయి అనవసరంగా.
ఆళ్లగడ్డ భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని ప్రధాని మోదీ విధానాలకు వ్యతిరేకంగా సోమవారం ప్రజా సంఘాల నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఇక జేఏసీ కన్వీనర్ బీరువాల హుస్సేన్ బాషా, ఆళ్లగడ్డ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బరగోడ్ల హుస్సేన్ బాషా, రజక సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు రమణ, సిపిఐ ఆళ్లగడ్డ కార్యదర్శి భాస్కర్, మురళీధర్ పలువురు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రస్తుత పాలక ప్రభుత్వమైన బీజేపీ అపహాస్యం పాలు చేస్తుంది అన్నారు. దీనికి ఉదాహరణ సాక్షాత్తు పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలే కారణమన్నారు. అంతేకాకుండా రాజ్యాంగంలోని 29, 30 ఆర్టికల్స్ విరుద్ధంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారని, ఈ చట్టం వల్ల వక్ఫ్ బోర్డు ఆస్తులు, మసీదులు, దర్గాలు, భూములు అన్యాక్రాంతమయ్యే ప్రమాదం ఉందని, అందువల్ల ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా బీజేపీ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ కార్పొరేట్ శక్తులైనటువంటి అదానీ, అంబానీలకు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా అప్పగిస్తూ ఈ భారాన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలపైన మోపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడం కారణం ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో కలుసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు మనకు రాసిన రాజ్యాంగం ద్వారా మనం అందరం కూడా స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఇప్పుడున్న గవర్నమెంట్ కొన్ని రాజ్యాంగాలకు వ్యతిరేకంగా బిల్లింది. మొన్న పార్లమెంట్ బిల్లు తీసుకొచ్చారు. జనాలందరూ అనుకుంటున్నారు అది కేవలం ముస్లింలది అని, కానీ ముస్లింలది మాత్రమే కాదు, టోటల్ రాజ్యాంగానికి విరుద్ధము. ఎందుకట్లా అంటే ముస్లింలది మాత్రమే ఉంటే ముస్లిం ఎంపీలు 25 మంది మాత్రమే ఉన్నారు పార్లమెంట్ లో. ఈ రోజు దాన్ని వ్యతిరేకంగా 232 మంది ఎంపీలు వ్యతిరేకత ఓట్లు వేసినా రాత్రి 1:30 వరకు కూడా 2.5 గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఎవరి మనోభావాలు కూడా వాళ్ళు ఒప్పుకోకుండా, వాళ్ళకి ఎవరు స్పందించకుండా వాళ్ళంతా వాళ్ళే బిల్లులు పాస్ చేసుకోవడం జరిగింది. బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిందంటే అది ఒక రాజ్యాంగంతో సమానమే అవుతుంది. కానీ రాజ్యాంగం లాంటి బిల్లు రాయాలంటే దానికి టోటల్ మెజార్టీ ఎంపీలు, అందరి ఎంపీలు కూడా సహకరించాలి. సహకరించినప్పుడే అది పర్ఫెక్ట్ పక్కా చట్ట బిల్లు అవుతుంది. అలాంటి బిల్లుకు పార్లమెంట్ లోనే అంతమంది వ్యతిరేకులైనారు. అయినప్పటికీ వాళ్ళు అమలు చేశారు. ఇది ఒక హోక్ బిల్లు అంటే వాళ్ళు ఏమంటారు, పేదవాళ్ళు చాలా ముస్లింలు పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళకు మేము మేలు చేసే విధంగా ఆ భూమి మా హ్యాండిల్ చేసుకొని లేని వాళ్లకు మేము పంచుతామని చెప్పేసి వాళ్ళు కాకమ్మ కథలు చెప్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. అది వాస్తవం అయి ఉంటే మరి మఠాలకు ఉన్నాయి, అలాగే చర్చిలకు ఉన్నాయి, అందరికీ కూడా సమానంగా ఒకేసారి బిల్లు తెచ్చింటే దీనికి మేము కూడా అంగీకరించే వాళ్ళం. అలా చేయట్లేదు. కానీ వాళ్ళు చేసే మార్గం అయితే ఖచ్చితంగా అదే. ఈ రోజు ఒక బిల్లు ప్రాపర్టీ తీసుకుంటారు, రేపు పొద్దున క్రైస్తవులు తీసుకోవచ్చు, సిక్కులది, ప్రతిదీ మఠాలది అన్ని కూడా వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నారు. ఇంతవరకు గవర్నమెంట్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి మన దేశంలో. ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలకు మాత్రమే అప్పచెప్పడం జరిగింది. మరి ఎన్నో అమ్ముకున్నారు, చూస్తా ఉన్నారు. రైల్వే జోన్లు, రైల్వే స్టేషన్లు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు అన్ని కూడా అమ్ముకుంటూ వచ్చారు. మరి అవన్నీ సరిపోక ఇలాంటి ఆస్తుల్ని కూడా వీళ్ళు లాక్కునే ప్రదేశంలో
నంద్యాల నియోజకవర్గం గోస్పాడు మండలంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్టు రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోస్పాడు రైతు సేవా కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ జొన్నల కనీస మద్దతు ధర క్వింటాల్కి 3,371 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. గోస్పాడు మండలంలోని రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జిల్లాలోని రైతులందరికీ నమస్కారాలు. రైతులు పండించినటువంటి జొన్నలకు గాను మద్దతు ధరను మార్కెట్ వారు ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా సివిల్ సప్లై వార్స్ని కొనుగోలు చేయమని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినారు. నిన్న నేను గోస్పాడు మండలం రైతులు బీవీ నగర్, శ్రీనివాసపురం గ్రామస్తులంతా కూడా జేసీ గారిని కలవడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈకేవైసీ చేయించుకొని తమ ధాన్యాన్ని జొన్నలు కొనుగోలు చేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నంద్యాల 1 టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల టౌన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్లో ఉన్నది కాబట్టి ఎటువంటి ర్యాలీలకి, ధర్నాలకి మరియు ఊరేగింపులకు అనుమతి లేదు. పోలీస్ సిబ్బంది అందరూ శ్రీశైలం బందోబస్తులోను మరియు ఇతర బందోబస్తులోనూ ఉన్నందున ఎవ్వరికీ అనుమతి ఇవ్వడం లేదు. మరియు ఎవరైనా ర్యాలీలు, ధర్నాలు మరియు ఊరేగింపులు చేయాల్సిన వారు ఖచ్చితంగా పోలీసులకి ముందస్తుగా అనుమతి తీసుకోవాలి. అలా కాకుండా ఎవరైనా అనుమతి లేకుండా చేస్తే అడ్డుకోవడమే కాకుండా చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతికి అందించిన సేవలు చిరస్మరణీయమని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా విగ్రహానికి రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్యాంస విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ చేశారు. కార్యాలయం ఎదుట మొక్కలు నాటే కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా collector Rajakumari, MLC Isaq Basha, municipal chairman Baburnisa, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టం 2025ను వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక పట్టణంలోని గాంధీ చౌక్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీని కొనసాగించారు. ముస్లిం మత పెద్దలు, ముస్లిం సంఘాల నాయకులు, యువత భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం జేఏసీ నాయకులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలపై ఏకపక్ష దాడులు ఎక్కువయ్యాయన్నారు. ముస్లింల వక్ఫ్ ఆస్తులను ఆదాని, అంబానీలకు కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని దేశంలో ఉన్న ముస్లింలు తిరస్కరించారని అన్నారు. కూటమి ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసే వరకు ప్రాణాలైనా అర్పిస్తాంగానీ పోరాటం మాత్రం ఆపమని తెలిపారు.
ऐसे ही चलेगा तो हमारी कौम के लिए, हमारी नस्लों के लिए बहुत बड़ा मसाला है। इस वास्ते इसको जब तक रद्द नहीं किया जाएगा, तब तक इन बिलों को पीछे नहीं लेंगे। हम खामोश होने वाले नहीं हैं, हम खामोश नहीं बैठेंगे। इस वास्ते सब कमेटी मुस्लिम जॉइंट एक्शन कमेटी की जानिब से होगा। बहुत सारे ये भी सुनने में आया है कि मसाजिद में बात गौर से सुने। अभी
ఈ మతోన్మాద కూటమి ఏదో ఒక రోజు కూలిపోతుంది, మరి ప్రజాస్వామ్య కూటమి రేపు వస్తుంది. అప్పుడు మీకు సరైన హక్కులు అందుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్లమెంటు రద్దు చేయాలి. మొదటి తీర్మానము, ఈ చట్టము చాలా మంది మనోభావాన్ని దెబ్బతీస్తుంది కాబట్టి రద్దు చేయాలి.
हाथ उठाओ, हाथ उठाओ भाई, हाथ उठाओ सारे।
రెండో తీర్మానము, సుప్రీంకోర్టు ఎలా అయితే బాబ్రీ మసీదు మానవతా దాని మీద ఎక్కువ మంది చెప్పారని రద్దు వాళ్ళకు అప్పగే చెప్పిందో, అలాగే 5 కోట్ల మంది మెయిల్స్ పంపాము. చాలా మంది నిరసన తెలుపుతున్నాము. ఆంధ్ర ఇండియాలో ఉన్న 25 కోట్ల మంది నిరసన తెలుపుతున్నారు కాబట్టి ఈ
నంద్యాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో దాదాపు 150 మంది బైక్ ర్యాలీగా ఎస్పీజీ హై స్కూల్ గ్రౌండ్ నుంచి మున్సిపల్ కార్యాలయం మరియు రైల్వే స్టేషన్ మీదుగా బొమ్మల సత్రం అంబేద్కర్ విగ్రహం వరకు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పలు సంఘాల నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు సుబ్బన్న సారు మరియు బత్తుల రవికుమార్, విజయ్ కుమార్, సోమయ్య, వీరేషు, శివశంకర్ మొదలగు ఉపాధ్యాయులు ఇంకా అనేక మంది ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
భారతదేశానికి అత్యున్నతమైనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒక మహనీయుడు పుట్టినాడంటే ఆ దేశానికి ఎంతో గర్వకారం. అలాంటి జాతిలో మేము పుట్టినందుకు మేమెంతో గర్విస్తున్నాము. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలము దళితులకు మాత్రమే పరిమితం చేయడం అనేది చాలా బాధాకరమైన అంశము. ఆయన భారతదేశ అభివృద్ధి కోసము, భారతదేశ అభ్యున్నతి కోసము పాటుపడినటువంటి వ్యక్తి. భారతదేశము తన భవిష్యత్తులో ఎలా అభివృద్ధి చెందాలని ఆశించినటువంటి గొప్ప మహనీయుడు. అలాంటి మహనీయుణ్ణి ఒక జాతికి అంటగట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని మరి తుంగలోకి తొక్కుతూ రాజకీయ నాయకులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ భారతదేశం యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు.
నా పేరు జయరాజు. నేను రోటరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 7వ తరగతి నుంచి చెప్తున్నాను. ఈరోజు అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ గారు ఏప్రిల్ 14, 1891 మౌ అనే గ్రామంలో జన్మించారు. ఈయన భారతదేశాన్ని స్వతంత్రానికి తీసుకొచ్చిన ఈయన రాజ్యాంగం వల్ల మన భారతదేశం స్వతంత్రంగా, స్వేచ్ఛగా, జాతీయగా ఎంతో స్వేచ్ఛగా బతుకుతుంది. ఈయన చేసిన కృషి, ఆయన రాజ్యాంగాన్ని మనం ఎంతైనా కాపాడాల్సిన అవసరం నీకు నాకు మనందరికీ ఉంది. దాన్ని కాపాడుదాం, దాన్ని సంరక్షిద్దాం. జై హింద్, జై భీమ్, జై భీమ్.
అందరికీ జై భీమ్. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజా సంఘాలు అయితేనేమి, దళిత సంఘాలు అయితేనేమి, అధికారులు, అనధికారులకు అందరికీ కూడా జై భీమ్లు. మరి ప్రపంచ మేధావి, గొప్ప దార్శనికుడు, ఆర్థికవేత్త, సామాజికవేత్త, అన్ని అంశాలలో మరి గొప్పవాడైనటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సమాజంలో అస్పృశ్యత, అంటరానితనము, సమానత్వం కోసము పోరాడిన గొప్ప పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి భారత రాజ్యాంగాన్ని రచించి మరి ఈ దేశం ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా ముందుకు పోవాలని మరి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ పోతే ఈ భారతదేశం ఎప్పుడూ అభివృద్ధి చెందేది. కానీ కొంతమంది మరి ఈ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మరి ఇంకా సమాజంలో అంటరానితనము, అసమానతలను రేకెత్తిస్తూ ఉన్నారు. మరి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి అంబేద్కర్ కలల కన్నా సమాజము బీసీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఆయన ఏమైతే ఆయన ఆశయాలు కోరుకున్నాడో మరి దాని ప్రకారం నడిచి మరి భారతదేశ అభివృద్ధిలో మనం కూడా ఒక కీలక పాత్ర కావాలని కోరుకుంటున్నాము. మరి ప్రతి ఒక్క పౌరుడు మరి తను ప్రసాదించిన రాజ్యాంగం ప్రకారం ప్రసాదించిన రిజర్వేషన్లు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, మరి సమాజంలో హక్కులు అయితేనేమి, అందరికీ సమానత్వ హక్కులు మరి ఇవ్వాలని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు సూచించడం జరిగింది. మరి ఆ విధంగా రాజ్యాంగం ప్రకారం అధికారులు కూడా మరి ఆ విధంగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే సమాజంలో ఆర్థిక అసమానతలు అయితేనేమి, అస్పృశ్యత అయితేనేమి, అంటరానితనం అయితేనేమి ఏవి కూడా ఉండవనేది మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మరి వీటికి
రాజీవ్ గాంధీ భవన్ నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. నంద్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Nandyal PCC delegate member Dasari Chintalaiah పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి పురస్కరించుకుని నంద్యాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల కాంగ్రెస్ నేతలు హాజరై ఘన నివాళులర్పించారు.
ఈ సందర్భంగా Nandyal PCC delegate member Dasari Chintalayya గారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలను, త్యాగాలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని భావి భారత పౌరులకు, భవిష్యత్తు తరాలకు వారు అందించిన త్యాగ ఫలాలను అందజేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గొప్పతనం వల్ల భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశాల సరసన ఒకటిగా నిలిచిందన్నారు. దేశంలో నాడు వివిధ వర్గాలుగా విడిపోయిన పరిస్థితులను చక్కదిద్దేందుకు సమసమాజ స్థాపనకు రాజ్యాంగాన్ని రూపొందించి దేశ ప్రజలను ఒకతాటిపై నిలిపి ముందుకు నడిపించిన మేధావి అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలన్నీ కూడా అందరితో సమానమే అని చాటి చెప్పిన దార్శనికుడన్నారు. ఆయన చూపిన బాటలో మార్గనిర్దేశకత్వంలో ప్రతి ఒక్కరూ పయనిద్దామని పిలుపునిచ్చారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా బొమ్మసత్రంలోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పూలమాల సమర్పించడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగాన్ని రాసిన టైంలో ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ఆ రోజు ఉన్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే మహాత్మా గాంధీ గారు వీరి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ గారు మన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ మధ్య కొన్ని పార్టీలు అవాకులు చవాకులు వాడుతున్నాయి. ఎందుకంటే మాకు కొన్ని సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఒకటే సవాల్ విసురుతున్నా, మీరు ఆ రోజు రాసిన రాజ్యాంగాన్ని ఒక పేజీకి మీరు మార్చుకొని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా సమానంగా కల్పించేటట్టయితే గిన కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారికి విన్నవించుకుంటున్నాము. మీతో ఏది కాదు, కానీ ఊరికే ఈవీఎంలు మార్చడం తప్ప ఇదేది చేతగానే వారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే భారత రాజ్యాంగ నిర్మాతది కాంస్య విగ్రహాన్ని మన ఇప్పుడున్న ప్రభుత్వము పెద్దలు మహమ్మద్ ఫరూక్ గారు, అలాగే ఇప్పుడున్న కలెక్టర్ గారు అందరు కలిసి మన మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు భూమి పూజ చేయడం చాలా ఆనందించదగ్గ విషయము. కానీ వారికి అయితే ఒకటే విన్నపం చేసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, అయ్యా మీరు కనీసం 3 ఏళ్ళ నుంచి కరోనా టైంలో కాంస్య విగ్రహం ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. కానీ నేటికైనా కానీ ఇప్పటికి మనకు మన నంద్యాల పార్లమెంట్, నంద్యాల జిల్లా అయ్యి ఇద్దరు
కలెక్టర్లు మారిపోవడం జరిగింది. మూడో కలెక్టర్ అమ్మగారు వచ్చారు, రాజకుమారి గారు. కానీ ఇప్పుడు వీరన్న మాట మీద నిలబడి ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని వాళ్ళు చెప్పినట్టుగానే ఇక్కడ మున్సిపల్ ఆఫీసులను త్వరగా నిర్మించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవానికి అనేక వందనాలు. ఆయన మన దేశం కోసము, మన ప్రజల కోసము అహోర్నిశలు అహోరాత్రులు పోరాడి ఎంతో సేవ చేసి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో సాయం చేసిన గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన కూడా జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు
నంద్యాల బొమ్మ సత్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు కసెట్టి చంద్రశేఖర్, బీజేపీ నాయకుడు రమేష్ బాబు, బీజేపీ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. జయంతి సందర్భంగా ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, దేశ తొలి న్యాయశాఖ మంత్రి, భారతరత్న, రాజ్యాంగం ద్వారా సమానత, న్యాయం మరియు సామరస్యాలను సాధించడానికి మన హక్కుల కోసం పోరాడడానికి ధైర్యాన్ని, స్ఫూర్తిని అందించిన అణగారిన వర్గాల ప్రజల ఆశాజ్యోతి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణ మాజీ అధ్యక్షుడు కసెట్టి చంద్రశేఖర్, గాండ్ల ఈశ్వర్, చల్లా మధు, బాలముని, మహిళా మోర్చా అరుణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ జోహార్
Doctor BR Ambedkar
జోహార్ జోహార్.
Doctor BR Ambedkar.
BJP జై అంబేద్కర్. అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకొని దేశానికి మనుషులు ఎలా బతకాలి, ఎలా రాజ్యాంగాన్ని రచించాలి, అలాగే మనము ఉన్నటువంటి బలగు బలహీన వర్గాల వారందరూ కూడా సురక్షితంగా వాళ్ళు జీవించాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో గొప్ప దాతృత్వంతో ఆయన కొన్ని
ఆర్టికల్స్ రాశాడు. అలాగే రాజ్యాంగంలో కొన్ని పొందుపరిచారు. ఈ పొందుపరచడం వల్ల బలహీన వర్గాల వారు కూడా ఎంతో గొప్ప స్థాయిలో బతకాలని అనుకుంటారని ఆయన రచించారు. కాబట్టి మన రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశ ప్రజలకు ఆయన ఎంతో గొప్ప చిరస్మరణీయులు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు, నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆదేశాల మేరకు ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారిని ఎంతో అనుసరించి ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. జై బీజేపీ, జై భారత్.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.